హాయ్ ఆల్, ఒక స్పెషల్ క్వాలిటీతో మా బాబుకి ఆన్లైన్లో cycle అయితే ఆర్డర్ చేశాము. అదేంటో తెలుసుకోవాలి అని అంటే వీడియో ఎండింగ్ వరకు డెఫినెట్గా చూడండి. వాడికైతే cycle చాలా బాగా నచ్చింది. మొత్తం అంతా తిరిగి అటు ఇటు చూసుకున్నాడు. దీనిలో ఉన్న స్పెషల్ ఫీచర్ ఏంటి అంటే మనం సైకిల్ని ఎప్పుడైనా అప్గ్రేడ్ చేసుకోవచ్చు. అంటే మన పిల్లల హైట్ అండ్ ఏజ్ బట్టి కొత్త సైకిల్ని కొనకుండా అప్గ్రేడ్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. ఈ cycle బిల్డ్ క్వాలిటీ అయితే ఎక్సలెంట్ అని చెప్తానండి. మార్కెట్లో దొరికే కొన్ని బ్రాండెడ్ cycles కన్నా ఈ cycle క్వాలిటీ వెయిట్ వైజ్ అయితే చాలా బాగుందని చెప్తాను. ఇంకా కొన్ని సైకిల్స్కి అయితే యాక్సెసరీస్ ఏవి ఇవ్వట్లేదండి. బెల్ అయినా కానివ్వండి, లేదంటే సైడ్ వాటర్ బాటిల్ సిప్పర్ అవ్వనివ్వండి, సైడ్ వీల్స్ అవ్వనివ్వండి, లేదా మడ్ గార్డ్ అవ్వనివ్వండి, అన్నీ ఎక్స్ట్రా పే చేయాల్సిందే. బట్ ఈ సైకిల్లో అన్నీ ఇంక్లూడెడ్. అండ్ ఆల్సో ఇలా సీట్ హైట్ అడ్జస్ట్మెంట్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంకా cycle ఓవరాల్ లుక్ వచ్చేసరికి కంప్లీట్గా ఇలా ఉంటుంది. ఇదైతే నేను గ్రో క్లబ్ అనే యాప్ నుంచి తీసుకున్నానండి. సింపుల్గా మీరు ప్లే స్టోర్ యాప్కి వెళ్ళిపోయి ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. నెక్స్ట్ వీళ్ళు టూ ఇయర్స్ నుంచి ఎయిటీన్ ఇయర్స్ ప్లస్ అడల్ట్స్ వరకు వీళ్ళ దగ్గర cycles అనేవి అవైలబిలిటీలో ఉంటాయి. సో మెయిన్ వీళ్ళ దగ్గర ఉన్న ఆప్షన్ ఏంటంటే అప్గ్రేడ్ చేసుకోవడం అనమాట. మన పిల్లలు కొంచెం ఎదిగిన తర్వాత హైట్ సరిపోక నెక్స్ట్ cycle కొనాలి అంటే మళ్ళీ ఫుల్ అమౌంట్ పే చేయకుండా నెక్స్ట్ cycle అమౌంట్ ఈ cycle అమౌంట్కి డిఫరెన్స్ అమౌంట్ మాత్రం పే చేస్తే సరిపోతుందండి. క్వాలిటీ విషయంలో సూపర్, నేను మీకు ఆల్రెడీ చెప్పాను. అండ్ అలాగే మీకు మెయిన్ ప్రాబ్లం లేకుండా ఉండేది ఏంటంటే డోర్ స్టెప్ డెలివరీతో పాటు సర్వీస్ ఎయిటీన్ మంత్స్ వీళ్ళు సర్వీస్ అనేది ఫ్రీ సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నారండి. సో హ్యాసిల్ ఫ్రీగా అండ్ అలాగే రీసైక్లింగ్కి నేచర్కి సపోర్టివ్గా ఉండే ప్రోడక్ట్ అనమాట ఇది. వీళ్ళ దగ్గర ఇంకా కార్ సీట్స్, కార్ క్యారియర్స్ ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. సో డెఫినెట్గా యాప్కి వెళ్ళి చెక్అవుట్ చేయండి. నేనైతే మా బాబు కోసం ఫోర్ టు సిక్స్ ఇయర్స్ సైకిల్ని ఆప్ట్ చేసుకున్నాను అనమాట. ఇంకేముంది, మనం cycle details and cycle views అన్నీ చెక్ చేసుకోవచ్చు. ఇదైతే వారియర్ సిక్స్టీన్ టీ అండి. యూనిసెక్స్, అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఓకే. అండ్ ఇక్కడ మీరు కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తారు, ఆ డీటెయిల్స్ అన్నీ చెక్అవుట్ చేసుకోండి. నాకైతే అప్పుడు కూడా five thousand three hundred and eighty two రూపీసే పడింది. అండ్ దీంట్లో టూ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, red and blue. And also మీకు కావాలి అనుకుంటే ఈఎంఐ ప్లాన్స్ ఉన్నాయి, పే లేటర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అండ్ అలాగే క్యాష్ ఆన్ డెలివరీ ఫెసిలిటీ కూడా ఉంది. ఇంకెందుకు, వాళ్ళకి చాట్ కానీ కాల్ కానీ చేయండి, కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తారు. వాళ్ళ సపోర్ట్ టీమ్ నుంచి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా వాళ్ళు క్లియర్ చేసేస్తారు. ఇన్ని మంచి స్పెసిఫికేషన్స్తో ఉన్న సైకిల్ని నెక్స్ట్ మీ పిల్లలకైతే డెఫినెట్గా ఆర్డర్ చేయండి. అండ్ ఈ cycle ఎలా ఉంది అనేది కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్కి ఒక సబ్స్క్రైబ్ చేయండి.